ఈరోజు చిల్డ్రన్ పార్క్ వాకర్ అసోసియేషన్లో జై హనుమాన్ వారి సహకారంతో లయన్స్ క్లబ్ వారు కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ప్రతి సంవత్సరం 9 సంవత్సరాలుగా మట్టి వినాయకుని ఎందుకు ఇస్తున్నామంటే పర్యావరణం పరిరక్షణ ఆ భాగంగా 9 సంవత్సరాల నుంచి హనుమాన్ గ్రూప్ వారు, జై హనుమాన్ గ్రూప్ వారు ఈ కార్యక్రమం చేయడం వారందరికీ మా చిల్డ్రన్ పార్క్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమం వల్ల చిల్డ్రన్ పార్క్లో మాకు ఎంతో పేరు వచ్చిందంటే ఆ జై హనుమాన్ గ్రూప్ వల్లనే. అలాగే ఈరోజు మా పినాకిని లయన్స్ క్లబ్ అధ్యక్షులు భాస్కర్ గారు కూడా రావడం, సెక్రటరీ రావడం మాకు చాలా సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమం ఇలాగే ముందు ముందు జరపాలని, జరుపుకోవాలని మేము కోరుతున్నాము. ప్రెసిడెంట్ ఎవరన్నా ఉండొచ్చు కానీ జై హనుమాన్ గ్రూప్ మాత్రం వచ్చి ఈ కార్యక్రమం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఏ విఘ్నములు జరగకుండా ప్రతి కుటుంబంలో ప్రశాంత జీవితం గడపాలని ఆ వినాయకుని ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ ఈరోజు 2000 విగ్రహాలు జై హనుమాన్ గ్రూప్ వారు ఇస్తున్నారు వివిధ ప్రదేశాల్లో. అందులో భాగంగా మనకు 250 ప్రతిమలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి కూడా ఆ వినాయకుని ఆశీస్సులు, వాళ్ళ అసోసియేషన్ కూడా అసోసియేషన్ ఇలాగే నిర్విఘ్నంగా ఆ కిషోర్ యూనిటీ ఎట్లా ఉందంటే ఆయన ఈరోజు రేపు ఒక కార్యక్రమం చేస్తున్నాము, 1,00,000 రూపాయలు కావాలంటే రాత్రి రాత్రి ఇచ్చే టీం తయారు చేశాడు. వారికి కూడా ఈ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి సహకారం మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ జై హనుమాన్.